Hi friends, welcome to Siri 311 YouTube channel. నేను ఇక్కడ LIC వారు ఒక గొప్ప అయినటువంటి నోటిఫికేషన్ విడుదల చేశారు. అది ఏమిటంటే, మనకి నేషనల్ కెరీర్ సర్వీస్ నుంచి మనకి అనేది మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అయితే ఈ నోటిఫికేషన్లో క్లియర్గా మనం చూసుకున్నట్లయితే మొత్తం 50 వేకెన్సీ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే అప్లికేషన్ యొక్క డేట్స్ చూసుకున్నట్లయితే మనకి 8వ 10వ నెల 8వ తారీఖు వరకు లాస్ట్ అప్లికేషన్ డేట్గా ఇక్కడ మెన్షన్ చేశారు. మనం ఇందులో చూసుకున్నట్లయితే మనకు శాలరీడ్, తర్వాత మనకు సంబంధించినటువంటి కంపెనీ చూసుకున్నట్లయితే కంపెనీ నేమ్ వచ్చేసరికి LIC of India. Job title వచ్చేసరికి సూపర్వైజర్. LIC వారు సూపర్వైజర్ పోస్ట్ గాను మనకు నోటిఫికేషన్ విడుదల చేశారు. జాబ్ యొక్క టైప్ వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విడుదల చేస్తారు ఇది LIC నుంచి. సెక్టార్ చూసుకునేసరికి ఫైనాన్స్ అండ్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి జాబ్ అన్నమాట. అయితే ఏరియా అకౌంటింగ్ చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ ఇన్సూరెన్స్ అండ్ అకౌంటింగ్ సర్వీస్కి సంబంధించింది. ఫండమెంటల్ రోల్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఏజెంట్కి సంబంధించినటువంటి లొకేషన్ అనమాట. అయితే ఇందులో మనకి 12th class pass అయితే సరిపోతుంది. క్లియర్గా చూడండి ఇక్కడ 12th class pass minimum qualification చూసుకున్నట్లయితే 12th class pass అయితే సరిపోతుందని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి సంబంధించినటువంటి నేచర్ ఆఫ్ జాబ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా చూడండి, full time work from home, male and female. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ మనం అంటే ఎక్స్ సర్వీస్ మెన్ తీసుకోకుండా మనకి మిగతా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. నంబర్ ఆఫ్ ఓపెనింగ్ చూసుకున్నట్టయితే చూడండి ఇక్కడ 50 ఉన్నాయన్నమాట. 50 పోస్టులకు గాను మనకు LIC వారు అనేది నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అప్లికేషన్ యొక్క డేట్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా చూడండి, అప్లికేషన్ డేటు అక్టోబరు 8వ తారీఖుగా మనకి లాస్ట్ డేట్ అనేది ఉంది. అప్లికేషన్ అనేది చేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆఫీస్కి వెళ్ళి చెయ్యాలి, ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, అవన్నీ కూడా మనకు వీలు కాదు. కాబట్టి మేల్ అండ్ ఫీమేల్, మేము మేల్ ఖచ్చితంగా వెళ్ళొచ్చు, కానీ ఫీమేల్ వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళలేరు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇది గొప్ప అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి. మంచిగా 50 పోస్ట్లో మనది ఒక పోస్ట్గా మనం అప్లికేషన్ చేసుకోవాలి, జాబ్ ఎర్న్ చేయాలి. Okay friends, thank you, thank you, thank you.